ఏమి లేదు.
నెల్లూరు జిల్లా వెంకటగిరి రాజసంస్థానానికి రాష్ట్రంలోనే పేరు ఉన్న విషయం తెలిసిందే.
నోటి
వారు ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ విధేయ నాయకులుగా ఉంటూ పార్టీకి మద్దతు తెలుపుతూ వచ్చారు.
ఎక్కడ కూడా ఎమ్మెల్యే గారు ఎక్కడికి ఎక్కడికి పోయారు, రామచంద్ర రెడ్డి ఎక్కడికి పోయారు.
కానీ స్థానిక ఎమ్మెల్యే వ్యవహార శైలి నచ్చకపోవడంతో గత కొన్ని నెలలుగా పార్టీ కార్యక్రమాలకు వారు, వారి అనుచర గణం దూరంగా ఉంటున్నారు.
కనీసం తమ్మోడు పల్లికి రామచంద్ర కూడా ఆయన దగ్గర నుంచి పర్మిషన్ అడిగి నేను వెళ్ళాను. అందుకని నియోజకవర్గంలో వెళ్ళకూడదు మనం ఎవరు.
ఈసారి కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణకు సీటు కేటాయించడంతో ఎమ్మెల్యే తరపు నుంచి ఈరోజు కొంతమంది అనుచరులు వారి వద్దకు పంపి బుజ్జగించే ప్రయత్నాలు చేశారు.
రామచంద్ర ఏ రామచంద్ర మాకు కూడా
అందుకు వారు నిరాకరించి గత ఇన్ని సంవత్సరాలుగా కనిపించని మేము ఇప్పుడు కనిపించామా అని ఎవరి దారి వారిదే అంటూ నిరాశ వ్యక్తం చేశారు.
మహా మహా కుటుంబాలు విడిపోతా ఉన్నాయి, మహా మహా ఇదే రాజ్యాలే కూలిపోతా ఉన్నాయి. ఏది శాశ్వతం? మనుషులు బతుకుంటారా, డబ్బు బతుకుంటారా, డబ్బు మోసుకొని పోతారు. ఈరోజు నేనున్నాను, రేపు నిమిషాన్ని నేను ఉన్నాను నాకు తెలుసు. కదా 40,000 ఎన్ఆర్ఈపీ ఇస్తే గొప్ప, ఆర్ఎల్ఈజీపీ 75,000 ఇస్తారు. సరే, మిమ్మల్ని అడ్డు చెప్ప, ఈ ద్వారాలు పెద్ద ద్వారాలు, అందరికీ స్వాగతం. ఎందరు వచ్చారో ఎందరు పోయారో, ఎవరి మనసులో ఏముందో అన్నీ మాకు తెలుసు. అజ్ఞానంలో మాత్రం కాదు, ఆత్మగౌరవం ముఖ్యం. ప్రతి మనిషికి ఇష్టం వచ్చినప్పుడు మొహం చూపించేది, ఇష్టం వచ్చినప్పుడు మానుకునేది. ఏమయ్యా అంత పనికి మానవాళ్ళుగా మేము ఉన్నామా? అవసరం వస్తే వస్తారు, అవసరం లేకపోతే మొహం ఏమవుతారో వీళ్ళ మొహం చూస్తే ఏమని, వీళ్ళు రాజా గారి కృప ఏమోనమ్మా మాకేం డేంజర్ అని అనుకున్న వాళ్ళు లేరా? ఎవరో చెప్పితే వినేదేమిటయ్యా, మాకు అంత బుద్ధి లేదా?
కొంతమంది భయపడి కూడా రావట్లేదు. వాయిస్ కూడా తగ్గిపోయినాయి మాకు మీ దగ్గర నుంచి పోయిన తర్వాత.
అవన్నీ లేదు, అవన్నీ వద్దు. మీ వాయిస్ మీరు కాపాడుకోండి, కాపాడుకోండి, నేనేం కాదని లేదు.
మేము మళ్ళీ వస్తాము, అధిష్టానం వస్తుంది, మీరు తొందరపడి.
అదే అధిష్టానం వచ్చేది మనం నువ్వు మనకేం సంబంధం? అధిష్టానం వస్తారు, వాళ్ళు వస్తారు. ఎప్పుడు వచ్చినా కానీ చేతులు కాలిపోయినప్పుడు అప్పుడు ఆకులు పట్టుకుంటా ఉంటే సంబంధం లేదు. ముందు ఉండాలి, ముందు లేనప్పుడు ఆఖరిలో వస్తే చచ్చిపోయేటప్పుడు తీర్థం పోస్తే ఏమి, విషం పోస్తే అది కూడా కుటుంబ నిర్ణయాలు. నా అంతటా నేను నిర్ణయాలు చేయలేదు, నేను చేయలేను, అయిపోయింది ఆ కాలాలు అయిపోయింది. పోయినసారి అన్నిటికీ ఇది కూడా తెగబడి నేను చేశాను. అవుననుకున్నా కాదనుకున్నా నేను తిరిగాను, తిరగలేదు. తిరిగిన వాళ్ళు వాళ్ళకి తెలుసు. పార్టీ గెలవాలనుకున్నాను, వీళ్ళు పంపించారు వాళ్ళు పంపించారు వాళ్ళ కోసం అని ఎప్పుడు అనుకోవద్దు రాజేష్. అందరూ మంచోళ్ళు, అందరూ ఇది, అందరూ గెలవాలా. All the best. నమస్కారం.